UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న. సింహరాశి వారి గురించి తెలుసుకోవాలి అంటే గనక ఈ నెలలో చూసుకుంటే కొంచెం గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే సింహరాశి వారికి దశమ స్థానంలో గురు సంచారం నడుస్తుంది. అలాగే వీళ్లకు ముఖ్యంగా చూసుకుంటే గనక శని సప్తమ స్థానంలో సంచారం నడుస్తుంది. శని సప్తమ స్థానం కాబట్టి వీళ్ళకున్నటువంటి ఇబ్బందులు ఏంటి అంటే రాజకీయ పరంగా చూసుకున్నా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఉమ్,
ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the సింహరాశిలో పుట్టినటువంటి జాతకులు ఎప్పుడూ కూడా రాజకీయ రంగ ప్రవేశంలో ప్రావీణ్యులై ఉంటారు.
ఉమ్,
వాళ్ళు రాజ్యాధికారాన్ని పొందాలని, లేదు అంటే 10 మంది మీద ఈ యొక్క అజమాయిషి చలాయించాలని చెప్పి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సింహరాశిలో పుట్టినటువంటి జాతకులు ఎప్పుడూ కూడా గ్యాంగ్ అనేటటువంటిది మెయింటైన్ చేసే స్వభావాలు ఎక్కువగా సింహరాశి జాతకులకు ఉంటూ ఉంటాయి.
ఉమ్,
కనుక ఈ సింహరాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్ అనేటటువంటిది కొంచెం గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా సింహరాశి వారికి ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు వస్తాయి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే గురు 10వ స్థానంలో ఉన్నాడు, శని 7వ స్థానంలో ఉన్నాడు. శని 7వ స్థానంలో ఉంటే కుటుంబ పరంగా ఇబ్బందులు వస్తాయి. అంటే 7వ స్థానంలో కళత్రకారకము అంటాము. కళత్రకారకము అంటే ఏంటంటే భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడము, ఇంట్లో సమస్యలు ఏర్పడము, గొడవలు ఏర్పడము, లేదా భార్యాభర్తల మధ్య వివాదాలు తలెత్తి ఎవరి దారి వాళ్ళు చూసుకునేటటువంటి అంటే గ్యాప్ రావడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు సింహరాశి వారికి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
ఉమ్,
అలాగే ముఖ్యంగా దశమ స్థానంలో గురు సంచారం వల్ల ఫైనాన్షియల్ పరంగా అంటే చేసే వృత్తి రంగంలో, వ్యాపార రంగంలో నష్టం ఏర్పడము, తెలిసినటువంటి వాళ్ళే నమ్మినటువంటి వాళ్ళే మోసం చేయడము, వీళ్ళను ఉపయోగించుకొని బయట డబ్బులు తీసుకోవడము, ఇలాంటివి ఎక్కువగా సింహరాశి వారి యొక్క జాతకంలో ఈ నెల రాబోతుంది. కనుక సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
ఉమ్,
గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళను డబ్బు విషయంలో అసలు నమ్మకండి. ఎందుకంటే సింహరాశి వారు చూడడానికి చాలా గంభీరంగా కనిపిస్తారు, కానీ వాళ్ళని పొగిడామనుకోండి, నాలుగు మంచి మాటలు చెప్పామనుకోండి, వాళ్ళు మెస్మరైజ్ అయిపోయి నీకేం కావాలంటే ఒక రాజులాగా దాన ధర్మాలు చేసేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
అక్కడే వాళ్ళకు మైనస్ పాయింట్. కనుక సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. లేదు అంటే వాళ్ళు నష్టపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకరికి మంచి చేద్దాము అని చెప్పి ఎప్పుడైతే సింహరాశి వారు ఒక అడుగు ముందుకు వేస్తారో ఆ నష్టం మళ్ళీ ఇతడే భరించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కనుక సింహరాశి వాళ్ళు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే కుటుంబ విషయంలో కూడా భార్యాభర్తల మధ్య వీలైనంత వరకు వాగ్వివాదాలకు కానివ్వండి, తగాదాలకు కానీ కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే ఈ ఒక్క నెల గనక అన్ని సహనంగా ఓపికగా భరిస్తే రాబోయే రోజులు చాలా హ్యాపీగా గడిచిపోయేటటువంటి అవకాశాలు ఈ సింహరాశి వారికి చాలా పుష్కలంగా ఉంటూ ఉన్నాయి.
అయితే ఈ నెల సింహరాశి వారికి కొంత గడ్డుకాలం అనే అనుకోవచ్చు.
గడ్డు కాలమేనమ్మా కొంచెం.
అయితే ఎలాంటి దేవి పఠనం చేయడం వల్ల వీళ్ళకి మంచి లాభాలు?
సింహరాశి వారికి చండీ పరదేవత అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే వీళ్ళు సంపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతారు.
ఉమ్,
చండీ అమ్మవారి యొక్క మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని గనక వీరు ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే గనక పూజ చేసే సమయంలో కానీ, లేదా స్నానం చేసిన తర్వాత ఆ సమయంలో ఏదో ఒక సమయం తీసుకొని, అంటే మరీ వీళ్ళు లేచే సమయాన్ని ఎప్పుడు కూడా మనము కాలయాపన చేసుకోకూడదు. ఎప్పుడైనా ఏ భగవంతుడి యొక్క స్మరణ చేసినా, మంత్ర ఉపాసన చేసినా ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య కాలంలోనే చేయాలి. కనుక ఆ సమయాన్ని గుర్తుపెట్టుకొని చేసుకోండి. అంటే లేచిన వెంటనే, అంటే 10 గంటలకు లేచి నేను చేసుకుంటానంటే దాని ఫలితం ఉండదు. ఎప్పుడైనా ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య కాలంలో మంత్రపఠనం చేసుకోవాలి. ఆ మంత్రం ఏంటి అంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః అనేటటువంటి మంత్రాన్ని పఠనం చేసుకుంటే ఆ తల్లి తప్పకుండా వాళ్ళను రక్షిస్తుంది. తప్పకుండా వాళ్లకు మంచి అనుభవం అనేటటువంటిది ఆ అమ్మవారు వాళ్లకు కల్పిస్తుందమ్మా.
నమస్తే గురుగారు.